Hi, good morning beautiful subscribers, welcome back to our channel. ఈరోజు లాగు మా బాబు అయితే ఫస్ట్ డే స్కూల్కి అయితే బయలుదేరుతున్నాడు.
పండు
ఇదిగోండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు స్కూల్కి వెళ్ళిపోతున్నాను. స్కూల్ జాయిన్ అయ్యాను. కొత్త యూనిఫామ్
వేసుకున్నావా? కొత్త యూనిఫామా?
వేసుకున్నాను. ఈరోజు అయితే డాడీ షర్టు చూడండి, బెల్ట్ కూడా ఇచ్చాడు.
ఎవరు వేశారు? బెల్ట్ కూడా వేసుకుంటున్నావా? వాళ్ళ డాడీ అయితే రెడీ చేస్తున్నారు వాడికి.
కొంతమంది ఏడుస్తారు, కొంతమంది నవ్వుతారు. స్కూల్కి వెళ్ళడానికి.
నువ్వు నువ్వు ఏడవా? మంచిగా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు కదా. నీ బ్యాగు బుక్స్ అన్ని సర్దుకున్నావా?
నా బ్యాగు బుక్స్ చదువుకున్నాను. బ్యాగు బుక్స్ లేవు, ఇస్తారు ఇంకా.
బ్యాగ్ నీదేది?
అదో అదోటి ఇస్తావాలా?
తీసుకురా బ్యాగ్ తీసుకురా.
అమ్మా కూడా నేను
పెట్టు అక్కడ. నీ లంచ్ బాక్స్ ఉందా? ఓపెన్ చెయ్యి. ఏటేటి పెట్టాను? లంచ్ బాక్స్ కాదు, స్నాక్స్ బాక్స్ అది. ఓపెన్ చెయ్యు.
ఓపెన్ చేయాలా? ఇగోటి కచ్చిప్లే ఉన్నాయి రెండు.
కర్చీఫ్స్, ఒక వాటర్ బాటిల్, అందులో స్నాక్స్ ఎటు ఉన్నాయి చూపియు. ఓపెన్ చేసి. ఎవరు పెట్టారు స్నాక్స్?
నువ్వే
నేనే పెట్టానా?
పెట్టవా? తింటానా?
బాక్స్ పెట్టేసే, కప్పు పెట్టేసే. స్కూల్కి అయితే రెడీ అయిపోతున్నాడు. అల్లకుండా అంత పెద్ద బాక్స్ ఎందుకు? అంత చిన్న బాక్స్కి అంత పెద్దదే. లంచ్ బ్యాగ్ చూడండి ఎంత పెద్దది. ఆడన్నీ సర్దుకుంటున్నాడు. ఇగో వాడికి ఏం కూర పెట్టారని చూపిస్తాను. ఇంకా కూర ఉడుకుతుంది, కర్రీ తోటకూర పప్పు అనమాట. ఈరోజు కూర వచ్చేసి వాడి కోసం ఒక గుడ్డు కూడా ఉడకబెట్టాను. ఇవ్వండి
నేను అందుకుంటావా?
ఇక్కడ పప్పు పెట్టాము. ఇదిగోండి పప్పు అంబలి. వాడికి చిన్న బాక్స్లో లంచ్ బాక్స్, ఇందులో పప్పు వేయాలి.
నేను ఏం పెట్టాలంటే వాళ్ళు ఇంకా ఈటింగ్ ఈటింగ్ బాక్స్.
ఇంకా కూర పెట్టాలి. వాడు ఇంకా రెడీ అవ్వలేదు, అన్ని సర్దుకుంటున్నాడు. ఇదిగోండి బ్యాగ్ రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ రెడీ కాలేదు కదా పండు.
అంటే నీళ్ళు ఎత్తున్నారా?
అంబలి పెట్టేసి తినేస్తావా? తినేస్తావా అంబలి? ఓకే, మంచి నిల్చొని యూనిఫామ్ మంచిగా చూపించు. కొత్త యూనిఫామ్ ఫస్ట్ టైం ఈరోజు వేసుకుని వెళ్తున్నాడు యూనిఫామ్. ఇదిగోండి, బాగుందా యూనిఫామ్? బాగుందా లేదా కామెంట్ చేయమని చెప్పు.
యూనిఫామ్ బాగుందో లేదో కామెంట్ చేయండి.
Very good.
ఇదండి తోటకూర అయితే అయిపోయింది అనమాట. ఇంకా అది బాక్స్ అయితే కట్టాలి. అది ఇంకా రెడీ అవుతున్నాడు. అదిగోండి పిన్ను కొట్టేసావు, బెల్ట్ పిన్ను కొడుతున్నాడు. ఎందుకు కొడుతున్నావు?
లూజ్ అయిపోయింది
అడిగి ఇదిగోండి ఇక్కడ అంబలి రెడీగా ఉంది, గుడ్డు అంబలి. ఇక్కడ ఇంకా తినలేదు, చల్ల చేస్తాను. ఇక్కడ బాక్స్ రైస్, రైస్లో పప్పు వేసేసాను అనమాట. ఇవ్వండి పప్పు వేసేసాను, కూర కూడా అయిపోయింది. బాక్స్ అయితే కట్టేస్తాను. బాక్స్ లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది అనమాట. బాక్స్ రెడీ అయిపోయింది. దానిపైన మూత అయితే ఇది. ఏయ్ సెల్ చూసుకుని ఎట్టు తింటున్నారా? ఇటు తిరుగు,
నాకు నీకు దాంట్లో కలిపింది.
ఎదురు గుడ్లు కొద్దిగా దెబ్బలాడుకోండి.
ఎక్కడికి రా
బాక్స్ ఇది కట్టాను, చల్లగా అయిపోయింది.
తిరుగులాగా అదే అలా చేస్తే ప్యాంట్లు పోతాయి.
బట్టల్లో తోడుకో సరేనా? Lunch box ready. ఒక స్పూను. అక్కడ బ్యాగ్ చూడండి ఎంత పెద్దది. ఇది స్నాక్స్ బాక్స్. బ్యాగ్లో స్పూను,
నేను వస్తాను నేను వస్తాను.
అడుగు కర్చీఫ్, పైన వాటర్ బాటిల్ పట్టదేమో, పట్టదు. వాటర్ బాటిల్ పట్టదు ఇందులో,
సాక్స్ పెట్టావా?
ఈ బకెట్ ఉంది కదా లేదా?
పట్టదు. లేదు నాన్న దిగదు. లంచ్ బాక్స్ పెద్ద అయిపోయింది కదా చూడు. తిను, రైట్ హ్యాండ్తో తిను గుడ్డు. అంటే ఆడ బుక్స్ అయితే ఏం లేవు ఇందులో అయితే. బుక్స్ అయితే ఏం లేవండి. ఇదిగోండి రెండు బుక్సే ఉన్నాయి ఇందులో.
పట్టు
కంపర్ బాక్స్, జామెంట్రీ బాక్స్ అంతే. బుక్స్ అన్నీ స్కూల్లో ఉన్నాయి, స్కూల్లో ఇస్తారండి బుక్స్ అన్నీ అంతే. మరి ఇంకేం లేవు, రెండు బుక్స్ తప్ప ఇంకేం లేవు ఇందులో. ఇది కూడా జిప్పేసిస్తే రెడీ అయిపోయాడు, స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు.
వాటర్ బాటిల్ నేను
కూర్చో
ఇదిగోండి డాడీకి ఇసిగించేస్తున్నాడు.
చెప్పు.
ఇదిగోండి రెడీ అయిపోయాడు, బ్యాగ్ ఇవన్నీ రెడీ అయిపోయింది, తొమ్మిది అయిపోయింది, వెళ్ళిపోతున్నాడు. చెప్పులు వేసుకుంటున్నాడు. ఇదిగోండి ఆ చెప్పు చెప్పులు చూపించినది.
కడచేనా
ఇదిగోండి చెప్పులు, అవి చెప్పులు వేయాలి కానీ సాక్స్ షూలు అయితే లేవంట, చెప్పులు వేసుకోవాలి.
కడచేస్తాను చూడు.
పండు నుంచో. ఇదిగోండి బ్యాగ్ వేసుకొని రెడీ అయిపోయాడు. బాయ్ చెప్తున్నాడు. మళ్ళీ వచ్చాక వీడియో తీద్దామా? స్కూల్ నుండి వచ్చాక మళ్ళీ వీడియో తీస్తా, ఓకేనా? చెప్పు బాయ్ చేసే వాళ్ళకి బాయ్, ఓకేనా?
ఉన్నాడు.
ఓకే. ఆడి బ్యాగ్ చూడండి, ఆడు వెళ్ళిపోతున్నాడు, వాళ్ళ డాడీ దిగబడుతున్నారు.
ఇలా తింటారు మరి ఇంక నువ్వు ఇక్కడే ఉంటావా?
అవునా? Bye daddy, ఇటు చూడవా?
Bye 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 bye
bye. పడిపోగలదు bag తీసేసేది. ఆగు, కరెక్ట్ లేదు. బాయ్.
bye.
Okay, మంచి తిను, సరేనా? వెళ్ళిపోతున్నాడు. అయితే వెళ్ళిపోయాడు అనమాట. మేము నేను రెడీ అవ్వాలి ఇప్పుడు, తినేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళాలి. మళ్ళీ వాడు ఈవినింగ్ వచ్చాక మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను. అంతవరకు బాయ్.
క్లాస్ వెళ్ళిపో. నెక్స్ట్.
ఇదిగోండి నేను చెప్పాను కదా హాస్పిటల్కి అయితే వెళ్ళాలనేసి, హాస్పిటల్కి అయితే వచ్చేసాము. వాడికైతే స్కూల్ దగ్గర దిగబెట్టేసి మేమైతే వచ్చేసామన్నమాట. అందరూ కూడా బ్లడ్ లేదనేసి ఎన్ఎస్ బాటిల్స్ పట్టుకొని ఇవ్వండి. ఇది తమిళనాడు గవర్నమెంట్ హాస్పిటల్ అండి. బాటిల్స్ అయితే ఎక్కిస్తున్నారు. నాకు కూడా చాలా బ్లడ్ చాలా తక్కువగా ఉందనేసి అయితే రమ్మని చెప్పారనమాట. ఇప్పటికి ఇది రెండో బాటిల్. దీని తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఏటు ఇదిగోండి స్కూల్ నుండి వచ్చేసాడు. ఏది స్కూల్ బ్యాగు? ఆ జడ్జి మోసుకొని వస్తుంది స్కూల్ బ్యాగ్. స్కూల్ బ్యాగు ఒకరు, క్యారేజ్ బాక్స్ ఒకరు మోసుకొని వస్తున్నారు. ఆడ అక్కడ దోమ ఉన్నాడు. పండు కమాన్, ఇదిగోండి వచ్చేసాడు మా పొట్టాడు. హాయ్ చెప్పు.
Wow, ఎప్పుడు వచ్చింది ఇది?
ఇప్పుడే వచ్చింది.
బాగుందమ్మా.
బాగుందా? స్కూల్కి వెళ్ళి వచ్చేసావా?
పాలు తక్కువ నాలుగుకి.
ఇదిగోండి వచ్చేసాడు.
నీళ్ళు దామేస్తుంది.
దామేసిస్తుందంట. వచ్చిన వెంటనే వాటర్ అడిగేస్తున్నాడు. పదా, వాటర్ మొత్తం తాగేసావా? Very good boy.
ఇవాళ సిచ్చి వెళ్ళలేదా?
బెల్ట్ తీ.
మనిషి ఒకరు తీసుకొని వస్తున్నారు వీడి కోసం. వీడు స్కూల్ ఫోర్ ఓ క్లాక్ అయితే విడిచిపెట్టేశారు. వచ్చినప్పటికి నాలుగు పావు అయింది. అన్నీ తినేసావా? స్నాక్స్ ఇవన్నీ, లంచ్ అవన్నీ మంచి తినేసావా? Very good.
నీళ్ళు కావాలి.
వాటర్ కావాలా?
వాటర్ దామేస్తుంది.
స్కూల్లో కూడా దాహం వేసిందా? సరిపోలేదా వాటరు? ఎంత దాహం వేసిందో.
అది కాదు, మొత్తం మొత్తం తాగేసాను అందుకే.
పాపం ఎంత దాహం వేసిందో చూడండి. ఇంటికి వచ్చి దాహం.
వయసు కొట్టి ఆడిచ్చారు.
ఇంకా వాటర్ కావాలా?
ఇంకా రెండు గ్లాసులు.
నేను ఇస్తానుండు. బాగా ఆడికి దాహం వేసేసింది. వచ్చి రెండు గ్లాసులు వాటర్ తాగాడు. డ్రెస్ చేంజ్ చేసుకో, ఓకేనా? నుండి స్కూల్ నుండి వచ్చి
బెక్కపార గుండిట పోతున్నా.
మొత్తం డ్రెస్ అంతా తీస్తున్నాడు ఇప్పుడు.
రా తీస్తాను రా పోతున్నా.
బాక్స్ ఎలా తిన్నా మంచి బాక్స్ మొత్తం తినేశాడు. అవి కూడా ఖాళీ చేసేసాడు ఈరోజు. స్నాక్స్ కూడా స్నాక్స్ కూడా ఎట్లేవు,
మీరు ఖాళీ చేస్తుంది.
అలా చేసాడంట, తినేశాడు.
ఇట్రా ఇట్రా. బెక్కపార గుండిట డొగ్గున్నాను బీడేజీ.
ఓపెన్ చేసేసాడు, అన్నీ తీసేసి వేసుకుంటాడు. కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేస్తే సరేనా?
మనకు కనిపిస్తున్నది నా చాకిది, నా చాక.
ఎంత ఉరిపోయిందే వచ్చరికి.
తీసుకుంటున్నాడు బెల్ట్ అన్నీ. ఇదిగోండి
తొమ్మిది వేలా? ఓ నాయన, డ్యూటీకి వెళ్ళి తొమ్మిది వేలు,
ఇదిగోండి, స్నానం చేసుకుని వచ్చేసాడు. డ్యూటీ కంటే వెళ్ళాడు, స్కూల్ కంటే వెళ్ళలేదంట, డ్యూటీ కంటే వెళ్ళాడు.
తొమ్మిది వేలు కదా ఎంత?
జీతం అంటే ఆడికి తొమ్మిది వేలు ఇస్తున్నారంట. ఈడు రిటర్న్ ఇచ్చి స్కూల్కి వెళ్తున్నాడు, కానీ ఇటు డ్యూటీకి వెళ్ళి జీతం తెస్తున్నాడు అంటాడు. డ్రెస్ వేసుకో,
బాగుందమ్మని అరే ఇంకా టామ్ జారీ అయితే బొమ్మలు
ఈడొక ఈడొక
ఆడుకోవా,
బొమ్మలు ఇది అయితే బాగుండు.
ఈడొక్కడి కోసము ఎందరు కష్టపడాలి.
బోతినవా?
ఈడాట మన పైసలు ఇచ్చాట, ఈడాట ఇచ్చేస్తాను.
దొంగ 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 చూపు దొంగ దొంగ
వచ్చేసాడు, డ్రెస్ వేసుకున్నాడు. మిస్ ఏం చెప్పింది?
ఏటు చిబ్బాలు
చెప్పలేదా? బాయ్ చేసే
బుక్ కూడా వేయలేదు, బుక్ కూడా వేయలేదు.
లేదా?
ఉండు ఉండు, నీకు చూపిస్తా. ఓకే, బాయ్, కలుస్తాం మీకు.
మంచిదా?
Bye bye.